అందరికీ నమస్తే. ఒక పెద్ద విషాద సూచిక, ప్రపంచాన్ని కదిలించే ఒక మాట ఇప్పుడు Iran నుంచే వచ్చింది. స్ట్రెయిట్ ఆఫ్ హర్మూజ్ను మేము గంటల్లో మూసేస్తాం. ఇది హెచ్చరిక కాదు, ఇది అంతర్జాతీయ చమురు మార్కెట్లపై విపరీత ప్రభావం చూపే ప్రకటన. ప్రపంచ చమురు సరఫరాలో అత్యంత కీలకమైన మార్గాల్లో ఒకటి స్ట్రెయిట్ ఆఫ్ హర్ముస్. ఇది పర్షియన్ గల్ఫ్ నుండి అరేబియన్ సముద్రం వైపు చమురు ట్యాంకర్లు వెళ్తున్న మార్గం. దాని వెడల్పు కేవలం 33 కిలోమీటర్లు మాత్రమే. అయితే ప్రపంచం వినిపించని నిజమేమిటంటే, ప్రతిరోజు ప్రపంచానికి సరఫరా అయ్యే మొత్తం చమురులో సుమారు 20% ఇక్కడి ద్వారానే వస్తోంది. ఒక్కరోజుకే దాదాపు 2.5 కోట్ల బ్యారెల్స్ చమురు ఇక్కడి ద్వారానే ట్రావెల్ అవుతోంది. అందుకే దీన్ని ప్రపంచ చమురు లైఫ్లైన్ అని పిలుస్తారు. Iran సుప్రీం లీడర్ అయాతుల్లా ఖమేనీ స్వయంగా ఈ ప్రకటన చేయటం పరిస్థితి ఎంత తీవ్రంగా మారిపోయిందో సూచిస్తోంది. అమెరికా అణుస్థావరాలపై దాడులు చేసిన తర్వాత Iran మొదట ఆందోళనగా స్పందించింది. కానీ ఇప్పుడు సూటిగా బహిరంగంగా హెచ్చరించింది. అమెరికా తానే అణుయుద్ధం మొదలుపెట్టింది, ఇకపై వచ్చే దెబ్బలు ఇంకా పెద్దవే. Iran విదేశాంగ శాఖ కూడా ఇది సాధారణ టెన్షన్ కాదని, అమెరికా నేరుగా Iran సార్వభౌమత్యంపై దాడి చేసిందని ఆరోపించింది. ఈ ప్రకటన వచ్చిన కొద్ది నిమిషాల్లోనే గ్లోబల్ క్రూడ్ ఆయిల్ ప్రైస్లు ఒక్కసారిగా పెరగడం మొదలైంది. అంటే నిమిషాల్లోనే బ్రెంట్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర $85 నుండి $92కి పెరిగిపోయింది. ఇది కొనసాగితే భారతదేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు ఒక్కరోజులో 4 నుండి 6 రూపాయల వరకు పెరగచ్చు. ఇండియన్ ఎకానమీపై గట్టిబాదుడు, స్టాక్ మార్కెట్లలో గందరగోళం, రీటైల్ ధరల పెరుగుదల ద్వారా సామాన్యులపై భారం. Iran ఇలా స్ట్రేట్ ఆఫ్ హర్మూజ్ మూసేస్తే ఏం జరుగుతుంది అంటే, ఇరాక్, కువైట్, సౌదీ అరేబియా, ఖతర్ లాంటి దేశాల చమురు బయటకి రావడమే ఆగిపోతుంది. దీనివల్ల 5 ఖండాల్లో చమురు ధరలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. ప్రపంచంలో చమురుపై ఆధారపడే ఉత్పత్తులన్నీ ధరలు పెరిగిపోతాయి. అంటే ట్రాన్స్పోర్ట్, ఫుడ్స్, ఫార్మా, ఫ్యాక్టరీస్ అన్నింటిపై ప్రభావం. Iran దెబ్బకు మిడిల్ ఈస్ట్ మొత్తం శబ్దించగా భారత్ ఎలా స్పందిస్తుంది? ఆమోదిస్తుందా లేక మధ్యవర్తిత్వం చేస్తుందా? ఇది రాబోయే రోజుల్లో మనం చూడాల్సిన ప్రశ్న. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. Thank you.